హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఎనభై మూడు. నీకు నచ్చిన వాడు నీకు గొప్పవాడే. ఎట్ the same time అతను మాకు కూడా నచ్చాలి కదా. దానికి కొంత టైం పడుతుంది. నువ్వు కూడా ఆవేశం పడకు, కాస్త వెయిట్ చేయి. మీ అమ్మ ఆలోచనలో ఖచ్చితంగా మార్పు వస్తుంది, అర్థమైందా అంటూ విడమర్చి చెప్పాడు చక్రవర్తి. Thank you dad, కనీసం మీరైనా నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. ఆవిడకి కేవలం ఆస్తులు అంతస్తులు ముఖ్యం, కూతురు సంతోషం కాదు. అందుకే తను మీలా కూడా ఆలోచించలేకపోతున్నది. కాబట్టే ముందు ఆవిడికి నచ్చ చెప్పండి, నాకు కాదు. నా వరకు నేను రాజీవ్ని పెళ్లి చేసుకుంటాను. అదే విషయం అమ్మకి చాలా కూల్గా చెప్పాను. తనే కావాలని పదే పదే నన్ను రెచ్చగొడుతోంది. అయినా మీరు చెప్పినట్టుగానే ఇన్ని రోజులు విన్నాను కదా డాడ్. నా జీవితం సంతోషంగా ఉండాలి అనుకోవడం కూడా తప్పేనా అంటూ అడిగింది రమ్య. ఖచ్చితంగా తప్పు కాదు రమ్య, మాకు కావాల్సింది కూడా నీ జీవితమే. కాకపోతే నువ్వు పదే పదే అమ్మను రెచ్చగొడుతూ ఉంటే కోపంలో ఒక మాట అంటుంది. అవన్నీ మనసులో పెట్టుకోకు. ఎంతైనా చరణి నీకు తల్లి కాబట్టి నీ బాగోగులు తను కాకపోతే వేరే ఎవరు చూసుకుంటారు చెప్పు, సరేనా? అందుకే ఇకపై ఈ విషయంలో డిస్కషన్ అనవసరం. ముందు మీ మావయ్యని కోలుకుని ఇంటికి రాని, తరువాత మిగిలిన విషయాలు ఆలోచించుకోవచ్చు అంటూ ప్రేమగా చెప్పాడు చక్రవర్తి. సరే డాడ్, ఇక నేను ఇంటికి వెళ్తాను అని అక్కడి నుండి విసురుగా బయలుదేరి వెళ్ళిపోయింది రమ్య. ఏంటిది చక్రి, నువ్వు చేసింది నాకేం నచ్చలేదు. రమ్యను నాపై అరుస్తున్నందుకు, నేను చెప్పినట్టు మాట వినకుండా ప్రవర్తిస్తున్నందుకు కోప్పడకుండా, కనీసం కసరకుండా అంత కూల్గా తనకు పాజిటివ్గా మాట్లాడతావేంటి? ఇలా నువ్వు ఆలోచిస్తే అది నెత్తికెక్కి కూర్చుంటుంది, ఇక మాటెందుకు వింటుంది అంది చరణి ఆవేశంగా. కూల్ చరణి, ఎందుకు టెన్షన్ పడతావు? రమ్య ఎవరో బయట వ్యక్తి కాదు, స్వయాన మన కూతురు. మనమే ఇలా తనని రేకెత్తించి ఇబ్బంది పెడితే తను మాత్రం ఎవరికి చెప్పుకుంటుంది? ఆవేశంలో ఖచ్చితంగా ఇలానే ఎదురు తిరుగుతుంది. అందుకే రమ్యను, రమ్య మనసుని మనమే అర్థం చేసుకోవాలి అన్నాడు చక్రి. ఏమో చక్రి, నాకైతే అంత అనుమానంగానే ఉంది. ఆ రమ్య ఖచ్చితంగా తనలో వచ్చిన మార్పు వరుణ్కి తెలిసేలా చేస్తుందేమోనని భయంగా ఉంది. అలా అయితే మన ప్లాన్ ఎలా సక్సెస్ అవుతుంది? ఇన్ని సంవత్సరాల మన నిరీక్షణ ఎలా పూర్తవుతుంది? ఏదైనా నువ్వు రమ్యకు నా మాట వినమని అర్థమయ్యేలా చెప్పాలి. అంతేకాని ఇలా వెనకేసుకుని రావటం నాకేం నచ్చలేదు అంటూ కాస్త అసహనంగానే చెప్పింది చరణి. చరణి మాటలకు చిన్నగా నవ్వాడు చక్రవర్తి.
అయ్యో పిచ్చి చరణి, నాకు మాత్రం తెలియదా? అయినా నా పగని నీ పగగా మార్చుకున్నావు. సొంత అన్నయ్యని తండ్రిని కూడా చూడకుండా వాళ్ళని ఎలా మట్టు పెట్టాలి అని ఆలోచిస్తున్నా. అటువంటి నిన్ను నేనే ఒక మాట అనను, నా కూతురు ఒక మాట అంటే ఒప్పుకుంటానా? మౌనంగా ఊరుకుంటానా? కానీ ప్రస్తుతం ఆస్తి మన చేతికి వచ్చే వరకు రమ్య మన గుప్పెట్లోనే ఉండటం చాలా ముఖ్యం. అది నీకు కూడా తెలుసు కదా. అయినా మన కూతురే మనకు ఎదురు తిరిగితే ఇక మాటలతో చేష్టలతో కూడా చేసేందుకు ఏమీ ఉండదు. అందుకే విషయం మాటలు దాటి చేతల వరకు వెళ్లకుండా అదుపు చేయాలని మాత్రమే నా ప్రయత్నం. అందుకే విషయం చేతల వరకు రాకుండానే కేవలం మాటలతోనే తనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా కోపడితే ఎలా చెప్పు చరణి? అయినా ఎన్ని సంవత్సరాలు మన మాట మాత్రమే విన్న రమ్య ఈరోజు మన మాటకు ఎదురు తిరుగుతోంది. వినడానికి నచ్చటం లేదు. దానికి కారణమేంటి? తనకి మంచి చెడు, లాభం నష్టం, ప్రేమ ద్వేషం అనే వాటి మధ్య తేడాలు తెలిసాయి కాబట్టి. అందుకే మనం కూడా తనకు తగిన వాల్యూ ఇవ్వాలి. అలాగే తను చెప్పేది ఓపికగా వినాలి. అంతేకాని ఇలా చీటికి మాటికి కోప్పడితే వయసు వచ్చిన పిల్ల ఎలా తట్టుకుంటుందనుకుంటున్నావు? తిట్టుకున్నా కొట్టుకున్నా ఏ ఇబ్బంది పడినా మన ముగ్గురం ఒకే మాట పైన ఉండాలి. అంతేగాని పంతానికి పోకూడదు. కేవలం ప్రేమను మాత్రమే చూపించాలి. లేదంటే చాలా ప్రమాదం అవుతుంది చరణి అన్నాడు చక్రి. అందుకే రమ్యను సాఫ్ట్గానే డీల్ చేయాలని నిర్ణయించుకున్నాను. అంతకుమించి పాజిటివ్ నెగిటివ్ మాటలైతే ఏమీ లేవు అంటూ వివరంగా చెప్పాడు చక్రవర్తి. అనుకున్నాను చక్రి, నువ్వేంటి ఇలా నాకు ఆపోజిట్గా మాట్లాడమని కంగారు పడ్డాను. కానీ నీ మాటల వెనుక ఏదో నిగూఢ రహస్యం దాగి ఉంది అనుకున్నాను. అదేంటో ఇప్పుడు అర్థమైంది. ఏదేమైనా రమ్యలో వచ్చిన మార్పు చాలా డేంజర్ అనిపిస్తోంది. కాబట్టి వీలైనంత త్వరగా మనం మన పని పూర్తి చేసుకోవాలి చక్రి. ఆ తర్వాత రమ్య కోరుకున్నట్టుగానే తనకు నచ్చిన రాజీవ్తోనే పెళ్లి చేద్దాం. అదేం పెద్ద విషయం కాదు. కానీ అప్పటికే ఆస్తికి రమ్య వారసురాలిగా మారిపోతుంది. కాబట్టి టెన్షన్ పడవలసిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఏమంటావ్ అని అడిగింది చరణి. అవును చరణి, మీ అన్నయ్య ఆస్తి మొత్తం కోల్పోయి రోడ్డు మీదకి రావాలి. మీ నాన్న ఎలా అయితే నన్ను నా కుటుంబాన్ని కోటలో నుంచి పూరి గుడిసెలోకి లాగాడో అలానే నేను కూడా చేసి ప్రతీకారం తీర్చుకోవాలి. ఎన్ని సంవత్సరాల నా కల నెరవేరాలి. లేకపోతే నేను బ్రతికుండి కూడా దండగే. కాబట్టి ఈ పని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేద్దాం అన్నాడు చక్రవర్తి.
అవును చక్రి, సాధ్యమైనంత త్వరగా పూర్తి చేద్దాం. ఈ రోజు నుండి పక్కా ప్రణాళికతో ప్రీ ప్లాన్డ్గా ముందుకు వెళ్ళాలి, ఓకేనా అన్న చరణి వైపు చూసి నవ్వుతూ, అయ్యో చరణి, నేను ఇప్పటికే ప్లానింగ్ చేసేసాను అంటూ తన ప్లాన్ మొత్తం వివరంగా అర్థమయ్యేలా చెప్పాడు చక్రవర్తి. ప్లాన్ అంతా విన్న చరణి కూడా, సూపర్ చక్రి, చాలా బాగుంది నీ ప్లాన్, అలానే చేద్దాం అంటూ హైఫై కొట్టింది చరణి చాలా సంతోషంగా. పాపం రమ్య వీళ్ళు చేసిన ప్లాన్లో అడ్డంగా బుక్ అవుతుందో లేక తెలివిగా తప్పించుకుంటుందో ముందు ముందు చూద్దాం. ఇదిలా ఉంటే అక్కడ ఫోన్ మాట్లాడిన తరువాత విద్య సాగరికను ఎలా అయినా కలిసేందుకు ఉదయాన్నే లేచి చక్కగా తయారయ్యి అక్కడికి వెళ్లేందుకు బయలుదేరింది. విద్యను చూసిన పూర్ణ ఆశ్చర్యపోతూ తన దగ్గరకు వచ్చి, ఏంటి విద్య ఇది? నిజంగానే నువ్వు ఆ సాగరికను కలిసేందుకు వెళ్తున్నావా అంటూ ఆశ్చర్యపోతూ అడిగింది పూర్ణ. అయినా ఇదంతా ఎందుకు? నేను చెప్పే మాట విను విద్య, మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకుని హ్యాపీగా గడుపు, ఈ పగలు ప్రతీకారాలు ఇక వదిలేద్దాం అంటూ నచ్చ చెప్పడానికి కాస్త గట్టిగానే ప్రయత్నించింది పూర్ణ. కానీ విద్య పూర్ణ మాటలు వినేందుకు కూడా కనీసం సిద్ధంగా లేదు. అమ్మ, అది కాకుండా ఇంకేమైనా చెప్పు వింటాను, అంతేకాని వరుణ్ణి సొంతం చేసుకోవద్దు, తన గురించి ఆలోచించొద్దు అంటే మాత్రం వినే ప్రసక్తే లేదు. సాగరికనే ఎలా అయినా బ్రతిమలాడో నచ్చ చెప్పో స్వరూప్తో ఆ వర్షిణిని వరుణ్ణి విడదీయించాలి. తరువాత నెమ్మదిగా ఇంట్లోకి నేను ఎంటర్ అవ్వాలి. కాబట్టి నేను ఇప్పుడు సాగరికను కలిసే తీరాలి, ఓకేనా అంటూ చెప్పింది విద్య. ఏంటో నా జీవితం ఎలాగో సరిగా లేదు కదా, నీ జీవితమైనా సంతోషంగా ఉండాలని నేను ఆరాటపడుతూ ఉంటే నువ్వేమో అది అర్థం చేసుకోకుండా ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు. ఆ భగవంతుడే నిన్ను కాపాడాలి. కానీ ఒక్క మాట విద్య, ఇదే నీ చివరి ప్రయత్నం. ఈసారి నువ్వు అనుకున్నది సాధించలేకపోతే మాత్రం నేను చూపించిన అబ్బాయినే నువ్వు పెళ్లి చేసుకోవాలి, అర్థమైంది కదా? నేను చెప్పినట్టుగానే వింటాను అని నాకు మాట ఇవ్వు అంటూ చేయి చాపి అడిగింది పూర్ణ. పో అమ్మా, నువ్వు ఎప్పుడూ ఇంతే. అయినా ఏ ఆదికి ముందే నువ్వు అన్ని అడ్డంకులు పెడతావు, ఏమైనా అంటే బాధపడిపోతావు. సరేలే, ఒకవేళ నేను వరుణ్ బావని సొంతం చేసుకోలేకపోతే నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. అదే వరుణ్ బావ నా సొంతం అవుతాడు అంటే మాత్రం నువ్వే కాదు, ఆ బ్రహ్మదేవుడే దిగివచ్చి చెప్పినా నేను వేరొక పెళ్లి చేసుకోను చేసుకోను, అర్థమైంది కదా అంటూ చెప్పి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది విద్య.
భగవంతుడా, ఆ సాగరిక నుండి విద్యకు ఎటువంటి అపాయం లేకుండా నువ్వే కాపాడాలి అంటూ మనసులోనే వెయ్యి దేవుళ్లకు మొక్కుకుంది పూర్ణ. అక్కడ విద్యను కలిసేందుకు తయారైన సాగరిక రివాల్వర్తో బయలుదేరింది. విద్య, నా ముందే నక్కవేషాలు వేస్తున్నావు కదా, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. ఎలా నీకు చెక్ పెట్టాలో నాకు తెలుసు, వస్తున్నా ఉండు అనుకుని బయలుదేరింది సాగరిక. అప్పటికే పార్కు దగ్గరకు చేరుకుని సాగరిక రాక కోసం ఎదురుచూస్తోంది విద్య. ఇంతలో సాగరిక కారు వచ్చి ఆగడంతో సంతోషంగా చూసింది. కారు దిగి నేరుగా విద్య దగ్గరికి వచ్చింది సాగరిక. నమస్తే మేడం, ఎలా ఉన్నారు అంటూ నవ్వుతూ పలకరించింది విద్య చాలా వినయంగా. బాగున్నాను విద్య, నీలాంటి నమ్మకస్తులు సహాయం చేసేవాళ్ళు తోడుగా ఉంటే నాకేంటి, చాలా చక్కగా ఉన్నాను అంటూ కాస్త వెటకారంగా తేడాగా చూసింది సాగరిక. ఏంటి మేడం, మీరు ఏం మాట్లాడినా చాలా లోతుగా అనిపిస్తుంది. అది అర్థం చేసుకోవడం నా వల్ల అయితే కాదు. ఎందుకంటే నాకు మీలా చదువు డబ్బు రెండూ లేవు కదా. ఏదో మామూలు మధ్యతరగతి కుటుంబానికి చెందిన అతి మామూలు అమ్మాయిని. కాబట్టి మీరు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోవడం తప్ప అంతకుమించి ఒక్కటి కూడా చేయలేనని చిన్నగా నవ్వుతూ చెప్పింది విద్య. అవునవును, తెలుస్తోంది నీ అమాయకత్వం, మంచితనం ఇప్పుడిప్పుడే బాగా అర్థమవుతోంది కూడా. అయినా చదువుదేముంది, డబ్బుదేముంది, తెలివితేటలు ముఖ్యం కదా విద్య. అవి నీకు పుష్కలంగా ఉన్నాయి కదా, వాటితో నువ్వు చాలా పనులు చేస్తున్నావని అర్థమవుతోంది. ఇంతకీ ఇంత సడన్గా నన్ను ఎందుకు కలవాలనుకున్నావు? కారణం లేనిదే, అవసరం రానిదే నీకు సాధారణంగా మనుషులు గుర్తుకు రారు కదా అంటూ కాస్త వెటకారంగానే అడిగింది సాగరిక. అలా అంటారేంటి మేడం, నేనెందుకు మిమ్మల్ని మర్చిపోతాను? నాకు మీరు చేసిన సహాయం జీవితకాలం గుర్తుకోబెట్టుకోవాల్సిందే. అటువంటిది మిమ్మల్ని నేను మర్చిపోవడం ఏంటి? కానీ అనవసరంగా నేను కలవటం వల్ల మీకేమైనా సమస్యలు వస్తాయేమోనని దూరంగా ఉంటున్నాను అంతే అంటూ క్యాజువల్గా చెప్పింది విద్య. ఏంటి విద్య, ఎక్కడికో వెళ్ళిపోయా? నేను అడిగింది ప్రస్తుతం నన్ను కలవటం వెనుక ఉన్న రీజన్ ఏంటి అని మాత్రమే, అది చెప్పు చాలు. ఈ పులిహోర కబుర్లు నాకు అవసరం లేదు అంటూ డైరెక్ట్గా పాయింట్కి వచ్చింది సాగరిక. మేడం, మీతో ముసుగులో గుద్దులాటెందుకు? నాకు మీరు ఒక హెల్ప్ చేయాలి. అది ఆ వర్షిణిని మీరు పెళ్లి చేసుకోబోయే స్వరూప్ బద్ధశత్రువైన వరుణ్ ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. సంతోషంగా కూడా ఉన్నారు. కాబట్టి ఎలాగైనా వాళ్ళను విడదీయాలి. అందుకు మీరే నాకు సహాయం చేయాలి అంది విద్య.
వాళ్ళిద్దరూ కలిసి ఉంటే నీకేంటి ప్రాబ్లం? స్వరూప్తో పెళ్ళి నీకు ఇష్టం లేదన్నావు, సరే అని ఆపాం. కానీ ప్రస్తుతం వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, పైగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఇష్టపడుతున్నారు అంటున్నావు. ఇక వాళ్ళని విడదీయాల్సిన అవసరం నీకేముంది? దానివల్ల నీకు లాభం ఏం వస్తుంది అంది సాగరిక ఆశ్చర్యంగా. మేడం, లాభం అంటే ప్రత్యేకంగా ఏం చెప్పడానికి లేదు, కానీ ఆ వరుణ్ అంటే నాకు ఒకలాంటి క్రష్, అలాగే మరొకలాంటి ఇష్టం కూడా. అందుకే తనని నా సొంతం చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే మీరు స్వరూప్ గారితో మాట్లాడి ఎలా అయినా వర్షిణిని వరుణ్ దగ్గర నుండి బయటకు తీసుకురాగలిగితే మిగిలిన విషయం నేను మేనేజ్ చేసుకోగలను అంటూ తన ప్లాన్ చెప్పింది విద్య. బాగుంది విద్య నీ ప్లాన్. అంటే ఇప్పుడు స్వరూప్ని వర్షిణిని ఒక్కటి చేయాలి, నిన్ను వరుణ్ణి కలిపి మధ్యలో నేను దద్దోజనంలో మిగిలిపోవాలన్నమాట, అంతేనా నువ్వంటున్నది అంటూ కోపంగా చూసింది సాగరిక. అయ్యో మేడం, నేను చెప్పేది మీకు అర్థం కావటం లేదు. జస్ట్ కాస్త మీరు హెల్ప్ చేస్తే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది. అలా అని స్వరూప్ గారిని మిమ్మల్ని పెళ్లి చేసుకోకూడదు అనలేదు. అతను ఎలా అయినా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారు. కాకపోతే ఆ వర్షిని అడ్డు తొలగించితే నాకు అదే చాలు అంటూ తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంది విద్య. కానీ అప్పటికే విద్య మాటలతో చాలా చిరాకు పుట్టింది సాగరికకు. ఇక చాలు ఆపు విద్య, నువ్వు చెప్పేవి చేసేవి అన్నీ నాకు అర్థమవుతున్నాయి. నువ్వు ఎంత తెలివైన దానివో, ఎంత మాటకారితనం కలిగిన దానివో, ఎంత అసూయపరురాలివో నాకు అర్థమవుతోంది. అయినా నీకు ఎంత ధైర్యం నా ఎంగేజ్మెంట్ స్పాయిల్ చేసి మళ్ళీ నన్నే కలిసి నన్ను ఎంగేజ్మెంట్ చేసుకోకుండా వెళ్ళిపోయిన స్వరూప్ని వర్షిణితో కలపమంటున్నావు? నీ కంటికి నేను బఫూన్లా కనిపిస్తున్నానా లేక జోకర్లా కనిపిస్తున్నానా అంటూ ఆవేశంగా మాట్లాడింది సాగరిక. ఏంటి మేడం మీరు మాట్లాడేది? నేను మీ ఎంగేజ్మెంట్ కాకుండా చేయడమేంటి? అసలు ఏం జరిగింది అని అమాయకంగా అడిగిన విద్య వైపు చూసి నవ్వుతూ చప్పట్లు కొట్టి, very well done, Oscar level నటనతో అదరగొట్టేస్తున్నా విద్య. అక్కడ మీ అక్కకి నేనే పల్లిపాడు చేశాను అని చెప్పి గొడవకు పంపించా. ఇక్కడ ఏమీ తెలియనట్లు మీ అక్కని స్వరూప్ని ఒక్కటి చేయమని నన్ను అడుగుతున్నా. నీలాంటి దాన్ని ఏం చేయాలి అన్న సాగరిక మాటలకు ఆశ్చర్యపోయింది విద్య. ఏమంటున్నారు మేడం? నేను మా అక్కని రెచ్చగొట్టడమేంటి? అయినా నా వలన మీ ఎంగేజ్మెంట్ ఆగిపోవడం ఏంటి? నాకంతా అయోమయంగా ఉంది. అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పండి మేడం అంటూ అడిగింది విద్య కాస్త టెన్షన్ పడుతూ.
ఇక మాట్లాడేందుకు ఏమీ లేదు విద్య, నువ్వు చేసిన మోసానికి శిక్ష వేయడం ఒక్కటే మిగిలి ఉంది అంటూ కోపంగా తన బ్యాగ్లో పెట్టుకున్న రివాల్వర్ తీసి విద్యకు సూటిగా గురిపెట్టింది సాగరిక. సాగరిక చేతిలో రివాల్వర్ చూడగానే సగం ప్రాణాలు పైకే పోయాయి విద్యకు. అయ్యో మేడం, ఏంటిది, నా వైపు రివాల్వర్ పెట్టారు? అయినా ఇప్పుడు నేనేమంత తప్పు చేశాను నన్ను మీరు అంతం చేయడానికి? అసలు ఏం జరిగింది మేడం అంటూ భయం భయంగా అడిగింది విద్య. ఎవరైనా ఒక్కసారే మోసపోతారు విద్య, పదే పదే మోసపోరు. అందులోనూ నీ చీప్ ట్రిక్స్కి నేను మళ్ళీ మళ్ళీ ఎలా మోసపోతాననుకుంటున్నావు? ఒకసారి నా వాయిస్ రికార్డింగ్ చేసి నాకు చెక్ పెట్టాలని ప్రయత్నించావు. ఇప్పుడు మళ్ళీ నన్నే హెల్ప్ అడుగుతున్నట్టుగా నటిస్తూ పూర్తిగా నా అడ్డు తప్పించాలని ప్రయత్నిస్తున్నావు, అంతే కదా? ఈ మాత్రం అర్థం చేసుకోలేను అనుకున్నావా? అందుకే ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అంటూ రివాల్వర్ సెట్ చేసి షూట్ చేయడానికి సిద్ధమైంది సాగరిక. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. విద్య మాటలు పూర్తిగా వినకుండానే తనని షూట్ చేయాలని రివాల్వర్ని ఎక్కుపెట్టింది సాగరిక. సాగరిక చేతిలో రివాల్వర్ చూడగానే సగం ప్రాణాలే పోయినట్లుగా అయ్యింది పాపం విద్యకు. ఇంతకీ విద్య గన్ చూపించిన సాగరికను మేనేజ్ చేయగలుగుతుందా, లేక విద్య అనే క్యారెక్టర్ని పూర్తిగా ప్రపంచంలోనే లేకుండా సాగరికనే చేయగలుగుతుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.